హాయ్ అండి, welcome to Sri Ruchi Vlogs. నేను మీ లావణ్య. ఈరోజు రెసిపీలో Gutti వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేస్తారంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. త్వరగా కూడా చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని అలా నెయ్యి వేసుకొని ఇలా ఒక రెండు గుత్తి వంకాయలు తింటూ ఉంటే నంచుకొని సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకొకటి పెరుగుతో కూడా వేసుకొని తినండి. పెరుగు బాగా కలుపుకొని ఈ గుత్తి వంకాయ ఒకటి పెట్టుకొని ఆ పెరుగుతో పాటు ఈ గుత్తి వంకాయ ముక్కను ఒక్కొక్కటి తింటూ ఉంటే అబ్బా ఆ టేస్టే వేరబ్బా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేశారంటే మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలి అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. ముందుగా నల్ల వంకాయలు తీసుకున్నాను. ఇక్కడ అరకిలో తీసుకున్నాను. మీరు ఏ వంకాయతో అయినా చేసుకోవచ్చు. తెల్ల వంకాయతో చేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. ఏ వంకాయతో అయినా ఇలా గుత్తి వంకాయ ఫ్రై చేసేసుకోవచ్చు. ముందుగా బాగా కడిగేసుకొని ఒక అరకిలో ఇలా కాట్లు పెట్టేసుకోండి. పెద్దవైతే ఒక ఆరు పెట్టుకోండి, త్వరగా ఉడికిపోతుంది, మసాలా కూడా బాగా పడుతుంది. చిన్నవైతే నాలుగు పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా కాట్లు పెట్టేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఇవి కందిపోకుండా ఉంటాయి. లేకుంటే మీరు అలాగే బయట పెట్టారంటే కందిపోతాయి అన్నమాట. ఇలా ఉప్పు నీళ్ళలో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే కాట్లు పెట్టుకొని చూడండి. పెద్ద వంకాయ అయితే ఇలా ఆరు పెట్టుకోండి. లోపల పుచ్చున్నా తెలుస్తుంది, ఏదైనా పురుగున్నా కూడా ఈజీగా తెలిసిపోతుంది. చిన్న వంకాయ అయితే ఇలా నాలుగు పీసులుగా కాట్లు పెట్టేసుకోవాలి. ఇవి ఉప్పు నీళ్ళు వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఎండు కొబ్బరి, ఎండుమిర్చి వేసుకొని పల్లీలు కూడా వేసుకోండి. ఆప్షనల్ అండి. పల్లీలు వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, వేసుకోకపోతే ఒక టేస్ట్ ఉంటుంది. పల్లీలు అయితే మీ ఆప్షన్. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు బాగా మాడిపోతుంది, అంత టేస్ట్ ఉండదు అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వేయించుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ పప్పు దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ కోసి పెట్టుకున్న వంకాయలు అందులో అందులో వేసేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాలు బాగా ఫ్రై అవనిండి ఆయిల్లో. ఇలా పొడి చేసేసుకోండి. ఇది చల్లారిన తర్వాత ఇందులోనే కొంచెం ధనియాల పొడి, మిరపొడి, ఉప్పు, పసుపు వేసుకోండి. మీరు ఇక్కడ ధనియాల పొడి మాకొద్దు అనుకుంటే పప్పులు వేయించుకుంటాం కదా, శనగపప్పు అవన్నీ, అప్పుడు ధనియాలు వేయించుకొని కూడా పొడి సిద్ధం చేసుకోవచ్చు. ఇలా అంతా పొడి వేసుకోవాలి. ఇందులోనే తెల్లగడ్డలు కూడా వేసి పొడి కొట్టేసుకోండి. చూడండి, ఈ పొడి సిద్ధమైపోయింది. ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి పొడి కొట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది కరివేపాకు కొత్తిమీర వేసుకోవడం వల్ల. పొడి సిద్ధమైతే అయిపోయింది. ఇక్కడ చూడండి, వంకాయ కూడా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బాగా మెత్తగా ఫ్రై అవుతుంది అనమాట వంకాయ. లేదు మీరు పచ్చి వంకాయలని ఈ స్టఫ్ పెట్టేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు.
వంకాయలు ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకోండి. ఆ వేడికి చెయ్యి కాలుతుంది కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ స్టఫ్ అన్నిటిలోనూ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న వంకాయలు అయితే ఇంకా చాలా త్వరగా ఉడికిపోతుంది. కొంచెం పెద్దవైతే, లేతవైతే ఇంకా చాలా బాగా ఉడికిపోతుంది. కొంచెం పెద్దవైతే కొంచెం టైం పడుతుంది. అందుకనేసి ముందుగానే వంకాయల్ని ఫ్రై చేశాను అనమాట. లేత వంకాయలు అయితే అలాగే స్టఫ్ చేసేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇలా అన్నిట్లను స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోనే టూ టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఆనియన్, కరివేపాకు వేసి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఈ స్టఫ్ చేసుకున్న వంకాయలు ఇందులో పెట్టేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే రెడీ అయిపోతుంది. వంకాయ అంత టైం ఏం పట్టదు ఫ్రై అవ్వడానికి. చూడండి, ఇలా ఐదు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోండి. ఇలా బాగా రెండు పక్కలను ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని లాస్ట్లో గార్నిష్ చేసేసుకొని అబ్బా వేడి వేడి పప్పులో అయినా, సాంబార్లో అయినా, లేకపోతే చారులో అయినా, పెరుగులో అయినా వేసుకొని తింటే, లేకపోతే అలాగే కూడా తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మిగిలిన పొడిని కూడా ఇలా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అంతా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. గుత్తి వంకాయ చేసుకోవడం వేరు, గుత్తి ఫ్రై ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోయింది కదా, ఇలాగే ట్రై చేయండి, ఎవరైనా చేసేసుకోవచ్చు, తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకొని తీసేసుకోవడమే. చూడండి, బాగా ఉడికిపోయింది వంకాయ. ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోండి. లోపల మసాలా కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి వంకాయ ఎప్పుడైనా కానీ. వంకాయ ఎలా చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వంకాయ పులిహోర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. గుత్తి వంకాయ కర్రీ చేసుకోవడం ఆల్రెడీ నేను గుత్తి వంకాయ కూర ఎలా చేయాలో పెట్టాను, అప్లోడ్ చేశాను, చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఫోర్క్తో అలా కుచ్చితే అలా దిగిపోతుంది అనమాట, సాఫ్ట్గా ఉడికిపోయింది అనమాట. లోపల మసాలా చూడండి చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇలా వేగిపోవాలన్నమాట, ఫ్రై అయిపోవాలి. చూడండి, చిన్నది కూడా ఈజీగా తినేయచ్చు మనం. చాలా బాగుంది కదా, మీకు నచ్చిందనేసి అనుకుంటున్నా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా అయితే కమెంట్ చేయండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయిన అలా నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా ఫ్రై అయిందనమాట. చాలా బాగుంది. మరి ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.